తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఈ రాత్రికాల సమయమున Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకును, ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరులందరికీ కూడాను క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికే మహిమ కలుగును గాక. రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. ఒక పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుచుకొని ప్రార్థనలోకి ముందుకు సాగుదాం. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు, ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు, ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము, మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము, మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. కొనియాడెదము మరువబడని మేలులు చేసెనని, కొనియాడెదము మరువబడని మేలులు చేసెనని. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు, ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. నీవొక్కడవే గొప్ప దేవుడవు, ఘన కార్యములు చేయుదువు. నీవొక్కడవే గొప్ప దేవుడవు, ఘన కార్యములు చేయుదువు. నీదు కృపయే నిరంతరము నిలచియుండునుగా, నీదు కృపయే నిరంతరము నిలచియుండునుగా. నిన్ను మేము ఆనందముతో ఆరాధించెదము. నిన్ను మేము ఆనందముతో ఆరాధించెదము. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, భరించితివి శ్రమలు నిందలు ఓర్చితివన్నీ మా కొరకు. భరించితివి శ్రమలు నిందలు ఓర్చితివన్నీ మా కొరకు. మరణము గెలచి ఓడించితివి సాతాను బలమున్. మరణము గెలచి ఓడించితివి సాతాని బలమున్. పరము నుండి మాకై వచ్చి ప్రభు యేసు జయము. పరము నుండి మాకై వచ్చి ప్రభు యేసు జయము. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. మహాగణుడగు నా తండ్రి స్తోత్రం, స్తోత్రం నాయన. మహోన్నతుడగు నా తండ్రి స్తోత్రం, స్తోత్రం. ఆశ్చర్య అద్భుతకరుడైన నా తండ్రి స్తోత్రం, స్తోత్రం. నిత్యము మమ్మల్ని చూచి మమ్మల్ని కాపాడుతున్న నా తండ్రి స్తోత్రం, స్తోత్రం. ఎనలేని నీ ప్రేమను మాపై కుమ్మరిస్తున్న తండ్రి స్తోత్రం, స్తోత్రం. ఈ దినం అంతా ప్రభు ఉదయం నుంచి ఈ రాత్రి వేళ వరకు మమ్మల్ని అందరినీ క్షేమకరంగా భద్రపరిచిన విధానాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. మాకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రం నాయన. తండ్రి, నీ నామానికి మాత్రం మహిమ కలుగును గాక తండ్రి. నీ చిత్తం సంపూర్ణంగా ఈ భూమి మీద మా ద్వారా నెరవేర్చబడును గాక దేవా. స్తోత్రం, స్తోత్రాలు తండ్రి. మా అతిక్రమములు మా దోషములను క్షమించిన దేవా మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. క్రీస్తు వారి పరిశుద్ధ రక్తాన్ని అయ్యా చింది తండ్రి, రక్తంలో మా అతిక్రమలన్నింటినీ తుడిచివేసిన మా రక్షకుడే నా తండ్రి, నా విమోచకుడా నా యేసయ్య, ఈ రాత్రికాల సమయం అందు కృతజ్ఞతా స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
నా తండ్రి మా ప్రార్థన ఆలకించు తండ్రి, మాకు క్రీస్తు నామములో సహాయం చేయబోతున్న తండ్రి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. స్తుతులకు పాత్రుడైన దేవా, ఈ రాత్రికాల సమయమందు నా తండ్రి మనుషులందరి కొరకు మానక విసుగక నీ పాదశంలో మొరపెడుతున్నాను తండ్రి, మీరు దీవించమని వేడుకొనుచున్నాను. దేవా, ప్రపంచవ్యాప్తంగా మీరు సృష్టించిన నీ పిల్లలందరినీ బట్టి స్తోత్రం స్తోత్రాలు తండ్రి. వారికి అనుగ్రహించిన కుటుంబాలను బట్టి, వాళ్ళకి ఇచ్చిన ప్రతి సమస్తాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని ఎరుగునట్లు ప్రభా, నీ సత్యవాక్య అనుభవ జ్ఞానంలోకి వచ్చినట్లు వారిని మీరు దర్శించమని నీ పాదశంలో వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలనైనా. ఇదిగో నా దేవా, నా భారతదేశాన్ని బట్టి మీకే స్తోత్రాలు తండ్రి. నా దేశాన్ని దర్శించు తండ్రి. నా దేశం నశించిపోతున్న ఆత్మల కొరకే భారంతో వేడుకుంటున్నాను. నశించిన మమ్మల్ని రక్షించుటకు అయ్యా మీరు ఈ లోకానికి వచ్చారు ప్రభా, ప్రాణం పెట్టారు ప్రభా, తిరిగి లేచి పునరుద్ధానుడై అయ్యా తండ్రి యొక్క కుడి పార్శ్వంలో సింహాసన ఆసీనుడై ఉన్నారు తండ్రి. మీకే స్తోత్రాలు. మమ్మల్ని చూస్తున్న దేవుడు, మేము ఇంకనూ మారుమనసు పొందాలని ప్రతిదినము నీ చేతులు చాపి మా కోసం ఎదురు చూస్తున్న నా తండ్రి, ఇదిగో నా భారతదేశానికి రక్షణ దయచేయండి ప్రభా. నా దేశం ప్రజలు మీరు దర్శించు తండ్రి. నశించిపోతున్న ఆత్మను మీరు వాళ్ళ హృదయాలతో మీరు మాట్లాడమని ఈ రాత్రికాల సమయం అందు వేడుకొంచున్నాను దేవా. మీకే స్తోత్రాలనైనా. ఇదిగో నా తండ్రి, మరి నీ కృపను బట్టి అడుగుతున్నాను ప్రభా. సార్వత్రిక సంఘాలను దీవించు తండ్రి, సేవకుల్ని సంఘ విశ్వాసులు మీరు బలపరచు ప్రభా. అయ్యా ఈ దినం ప్రభా పునరుత్థానాన్ని అనేక మంది ప్రభా ఉదయము మధ్యాహ్నము సాయంత్రకాల సమయమని ప్రార్థనలు ఏకీభవిస్తుండగా నీ సన్నిధానంలో గడుపుతుండగా ప్రతి ఒక్క సేవకులు కుటుంబాలు దీవించిన అనేక ప్రాంతాలకు వెళ్ళి, సుదూర ప్రాంతాలకు కూడా వెళ్ళి ప్రభా, అనేక రాష్ట్రాలు, దేశాలు, గ్రామాలు, పట్టణాలకు వెళ్ళి, అడవి ప్రాంతాలకు వెళ్ళి నీ సువార్త ప్రకటిస్తున్న, సర్వలోకానికి వెళ్ళి మీరే సృష్టికర్తని అయ్యా నీ సత్యవాక్యాన్ని ప్రకటిస్తున్న దైవజనులందరిని బట్టి స్తోత్రం స్తోత్రం. నీకు మాత్రమే మహిమ కలుగును గాక తండ్రి. మీకే స్తోత్రం. సేవకులకు మంచి ఆరోగ్యం దయచేయనైనా, సేవకుల కుటుంబాలు దీవించు తండ్రి. వాళ్ళు నడిపిస్తున్న సంఘాలని ఆశీర్వదించండి, వాళ్ళ ప్రయాణములు దీవించండి, వాళ్ళ సంతానాన్ని మీరు ఆశీర్వదించండి. వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్క అవసరతను క్రీస్తు నామములో మీరు అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో నైనా సంఘ విశ్వాసాలను బలపరచండి. ఏ ఒక్కరు బలహీన పడకుండా మీరు బలపరచమని వేడుకొంచున్నాను నైనా. చాలామంది విశ్వాసంలో భక్తిలో బలహీనలు అయిపోతున్నారు తండ్రి. అలా బలహీనం కాకుండా మీరు ప్రతి ఒక్క విశ్వాసిని బయలుపరచు తండ్రి, మీరు ధైర్యపరచునైనా. యెహోవా యందు ప్రభు బలమునందు వారి ధన్యులు ప్రభా. మీరే ప్రతి ఒక్క బిడ్డను బలపరిచే దేవుడు. నీలో ఆత్మీయంగా ఎదుగునట్లు ప్రతి ఒక్క విశ్వాస కుటుంబాన్ని దీవించండి. సంపూర్ణమైన రక్షణలోకి ఆ కుటుంబాలు నడిపించమని వేడుకొంచున్నాను దేవా స్తోత్రాలు. మా ఆత్మీయులు, మేము వెళ్తున్న సంఘాల్లో విశ్వాసుల కుటుంబాలు, మా తోటి సహోదరి సహోదరుల కుటుంబాలు కూడా మీరు దీవించమని నీ పాదశాలలో వేడుకొనుచున్నాను దేవా స్తోత్రాలు నాయన. అదేవిధంగా తండ్రి, నా దేశంలో ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతున్నారు. స్వస్థపరిచే దేవుడు మీరు మాత్రమేనైనా. ఎంతోమంది దీర్ఘకాలిక సమస్యలతో ప్రభా, థైరాయిడ్ ప్రాబ్లంతో ప్రభా, పీసీఓడి గర్భిణీ స్త్రీ తండ్రి ప్రభా, స్త్రీలలో చాలామంది బ్రెస్ట్ క్యాన్సర్ ప్రభా, అయోట్రిక్ క్యాన్సర్తో ప్రభా, ఎన్నో రకాల స్కిన్ క్యాన్సర్తో బాధపడుతున్నారు నాయన. మీరు స్వస్థత ఇవ్వు తండ్రి. అదేవిధంగా నా తండ్రి థైరాయిడ్ ప్రాబ్లం నుంచి విడుదల దయచేయనాన్న.
ఇంకనూ ప్రభా అయ్యా క్యాన్సర్ నుంచి, టీబీ నుంచి అయ్యా ఇంకా ఎన్నో భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్నాను. బీపీ, షుగర్ నుంచి కూడా విడుదల దయచేయమని అయ్యా వారికి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇవ్వమని పాదశంలో వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. నీ ఆజ్ఞను గైకొని నీ ప్రతి మాటను అయ్యా తోచ తప్పకుండా పాటించినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో వాక్యం సెలవిస్తుంది కదా తండ్రి, నీ దేవుడైన యెహోవా నన్ను అనుసరించిన యెడల మీ మధ్య ఉన్న రోగమును నేను తొలగించదని అని చెప్పారు. అవును ప్రభా, మీరు స్వస్థపరచునైనా ప్రతి ఒక్కరూ మిమ్మల్ని ఎరుగునట్లు మీరు కృప చూపించమని పాసనలు వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలైనా. అదేవిధంగా నా తండ్రి ప్రతి కుటుంబం కొరకే ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నా ఇరుగు పొరుగు కుటుంబాలను దీవించండి, కుటుంబంలో శాంతిని సమాధానం దయచేయండి. ప్రతి ఒక్క భర్త, ప్రతి ఒక్క భార్య యథార్థంగా నమ్మకంగా కాపురం చేయనట్లు వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ దాంపత్య జీవితాన్ని, వాళ్ళ సంతానాన్ని మీరు దీవించు నాయన. అపవాదికి చోటు ఇవ్వకుండా ప్రతి కుటుంబాన్ని మీరు కాపాడు తండ్రి. ప్రతి కుటుంబంలో అపవాది తండ్రి గలిబిలి చేస్తున్న వారి క్రియలను తొలగించి వాళ్ళ హృదయాలు, వాళ్ళ ఆలోచనలు పరిశుద్ధంగా ఉన్నట్లు, వాళ్ళ కుటుంబాలు శాంతి సమాధానం ఉన్నట్లు దీవించమని వేడుకొంచున్నాను దేవ. స్తోత్రాలు. అలాగే నా తండ్రి నా సహోదరులు చాలామంది ప్రభా భర్త విడిచిపెట్టేసి భార్య, భార్యను విడిచిపెట్టేసి భర్త, పిల్లలు ఒంటరి బ్రతుకుతున్నారు తండ్రి. వాళ్ళని దర్శించండి, వాళ్ళు ఐక్యపరచండి అయ్యా. భార్య భర్తలు కలుసుకొని యథార్థంగా అకుల ప్రిస్కిల్ల పౌలు నీ సేవలో ఉన్నట్లు మీరు దీవించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలనైనా. అదేవిధంగా తండ్రి ఈ రాత్రికాల ప్రయాణం చేస్తున్న వారిని దీవించండి. డ్యూటీస్ నుంచి ఇంటికి వస్తున్న వారిని, రాత్రికాల డ్యూటీస్కి వెళ్తున్న వారిని మీరు దీవించండి ఆయన. ప్రతి ఒక్క బిడ్డను దీవించండి. కష్టపడి ఇంటికి వస్తున్న ప్రతి ఒక్క బిడ్డని అయ్యా ట్రైన్లో, బస్సుల్లో, ఫ్లైట్లో ఇంకా ఏ విధంగా ప్రభా వస్తున్నారో వాళ్ళ ప్రయాణం అంతట్లో మీరు తోడునండి. ఆ డ్రైవర్స్ని మీరు దీవించండి, ప్రయాణికులు మీరు ఆశీర్వదించమని వేడుకొంచున్నాను దేవా. స్తోత్రాలనైనా. అలాగే తండ్రి చంటి బిడ్డల్ని, గర్భిణీ స్త్రీల్ని అయ్యా బాలింతలను బట్టి స్తుతిస్తున్నాను తండ్రి. మీరు అనుగ్రహించిన బహుమానాలు దీవించునైనా. ఈ బాల్యం నుంచి నీ మార్గంలో నడిపించే తల్లిదండ్రులుగా మాకు జ్ఞానం ఇవ్వండి తండ్రి. ప్రతి ఒక్క తల్లిదండ్రులను దీవించండి ప్రభా. ఈ రాత్రికాల వారి హృదయాలను దర్శించండి. చాలామంది లోకం వైపుకు నడిపిస్తున్న పిల్లల్ని చూసినప్పుడు చాలా వేదనకరంగా ఉంది తండ్రి. ఒక్కసారి దర్శించండి. వాటికి ఆకర్షితులు కాకుండా ఆ పిల్లల్ని మీరు దర్శించండి. నీ సండే స్కూల్కి ప్రభు నీ సన్నిధానంలోకి నడిపించే తల్లిదండ్రులుగా మార్చమని నీ పాసనలు వేడుకొంచున్నాను దేవా. స్తోత్రాలనైనా. అలాగే తండ్రి ప్రభా వికలాంగులను బట్టి స్తుతిస్తున్నాను, వయో వృద్ధులను బట్టి స్తోత్రాలు, నిజంగా అనాథులైన వారిని బట్టి స్తోత్రాలు, పేద విధవరాన్లు బట్టి స్తుతిస్తున్నాను. వారి పక్షం ఉన్నారు, వారి మధ్య మీరు కార్యములు చేస్తున్నారు, మేము ఈ కళ్ళతో చూస్తున్నాం నాయనా, మిమ్మల్ని స్తుతిస్తున్నాను ప్రభా. ఇదిగో మీరు దయాళుడని అయ్యా మిమ్మల్ని మేము చేసిన ఆశ్చర్యకార్యాలు మేము చూసినప్పుడు మేము స్తుతించక మానలేం తండ్రి. మీకే మహిమ చెల్లిస్తున్నాను అయ్యా. మరింతగా వారిని దీవించండి, వాళ్ళ కుటుంబాల సంతానం సంపూర్ణమైన రక్షణలోకి అయ్యా నీ రాజ్యంలోకి చేరే విధంగా మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. పాపాల ఊబిలో త్రాగుతనానికి, పాపానికి, వ్యభిచారానికి లోబడిపోతున్న వారిని మీరు లేవనెత్తమని నీ పాసంలో వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు. ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను బట్టి నేను స్తుతిస్తూ వేడుకొంచున్నాను. ప్రత్యేకంగా నా ప్రార్థనా సహకారులు కుటుంబాన్ని తండ్రి ప్రభా, ఇదిగో Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి నేను స్తుతిస్తున్నాను ప్రభా. మీరు దీవించండి. Calvary Kiranalu ఉన్న ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున నీ పాసన సమర్పిస్తున్నాను అయ్యా. మీరు దీవించమని వేడుకొంచున్నాను. ఈరోజు నూతనంగా ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టిన ప్రతి బిడ్డను బట్టి నేను స్తుతిస్తున్నాను. స్తోత్రం, స్తోత్రాలనైనా మీరు దీవించండి, మీరు ఆశీర్వదించమని నీ పాసనలు వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలనైనా.
ఇదిగో తండ్రి చంద్రశేఖర్ అయ్య గారిని బట్టి స్తుతిస్తున్నాను. మరి తండ్రి దురాత్మల చేత పీడింపడుతున్న తన శరీరం నుంచి తన ఆత్మ నుంచి సంపూర్ణమైన విడుదల దయచే తండ్రి. ఇదిగో పరిశుద్ధ గ్రంథంలో అనేక మందిని ప్రభా దురాత్మ క్రియల నుంచి విడుదల ఇచ్చింది దేవా. ఉద్రేకపరిచే దురాత్మ నుంచి అయ్యా ప్రార్థన శక్తి ద్వారా ప్రభా వాటిని నుంచి విడుదల పొందే విధంగా అయ్యగారిని మీరు దర్శించండి. ఇదిగో రాత్రికాల సమయం మీరు దర్శించండి అయ్యా. అయ్యగారి మీద మీ ఆత్మను మీ ప్రభావాన్ని కుమ్మరించండి. ప్రతి చీకటి తనని ఏలుబాటు చేసే ప్రతి చీకటి అంధకారికి లయము చేయి తండ్రి. తండ్రి మీరు చేస్తున్నారు, మీకు మాత్రం మహిమ కలుగును గాక తండ్రి. స్తోత్రం, స్తోత్రం. మా శక్తి చేత కాదు, మా ప్రార్థన కాదు, కేవలం నీ కృపను బట్టే మీరు కార్యం చేయబోతున్నారు. మీ ఆత్మ చేత కార్యం చేయబోతున్నారు. ఆయనకి విడుదల దయచేయండి ప్రభా. తన కుటుంబ సమస్య నుంచి విడుదల దయచేయండి ప్రభా. తన కుటుంబంలో శాంతిని సమాధానం దయచేయండి. తన తల్లి వృద్ధాప్యంలో తల్లికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వమని అయ్యా ఆయుష్ని ఇవ్వమని మీ సన్నిధి బిడ్డకు తోడించండి. తనకు ఇంటిలో పాది సంపూర్ణమైన ఆత్మీయ జీవితంలో సాక్షులుగా నిలబడినట్లు మీరు దీవించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. అలాగే పాల్ బ్రదర్ని బట్టి స్తుతిస్తున్నాను అయ్యా. వారి కుటుంబాన్ని దీవించండి, ఆత్మీయంగా బలపరచండి. తన సహోదరుడు గోపి గారిని బట్టి స్తుతిస్తున్నాను. ఆ బ్యాడ్ హ్యాబిట్స్ నుంచి దేనికైతే బానిస అయిపోయి దాని నుంచి విడుదల పొందినట్లు మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే తండ్రి అభిషేక్ గారిని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. ఇదిగో తండ్రి వారి ఓన్ హౌస్ విషయం మీ కృప చూపించండి. తను చేస్తున్న బిజినెస్ని సమస్తాన్ని మీరు ఆశీర్వదించమని నీ పాదశంలో వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలనైనా. అలాగే తండ్రి మరొక బ్రదర్ ప్రభా మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను ప్రభా. ఇదిగో తండ్రి మరి నీ కృపలో తన తండ్రి డబ్బుల విషయంలో బాధపడుతుండగా దాని నుంచి సంపూర్ణమైన విడుదల ఇవ్వమని పాసనలు వేడుకొంచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. రమేష్ బ్రదర్ని బట్టి స్తుతిస్తున్నాను. రమేష్ బ్రదర్ని దీవించండి ప్రభా. ఆ పెరాలసిస్ నుంచి అయ్యా సంపూర్ణ విడుదల దయచేయబోతున్న దేవా మీకే స్తోత్రాలు. మీరు స్వస్థపరచండి, ఆత్మీయంగా బలపరచండి. నీ వాక్యం ద్వారా తను మీరు బలపరచమని నీ పాసనలు వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. అదేవిధంగా నీ కృపను బట్టి అడుగుతున్నాను నాయన. ఇంకా నువ్వు ఎవరైతే ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చినారో దెబోరా సిస్టర్ని వారి యొక్క కుమార్తె ఉద్యోగ విషయంలో మీరు కార్యం చేయమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలనైనా. అయ్యా శాంతి గారి వారి కుమారుడు శ్రీ చైతన్య భవిష్యత్తు విషయమే కృప చూపించండి, నీ సన్నిధానంలోకి నడిపించమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇంకను ప్రభా మెర్సీ గారిని లక్ష్మి గారిని దీవించండి ప్రభా. అలాగే నా తండ్రి కృష్ణ గారు లక్ష్మి గారు దాంపత్య జీవితాన్ని మీరు ఇచ్చిన ట్విన్స్ బేబీస్ని మీరు దీవించు తండ్రి. మీకే స్తోత్రాలనైనా. అరుణమ్మ గారిని మీరు స్వస్థపరచున తండ్రి, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. సాలమ్మ గారిని ఇంకా సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చి వాళ్ళ కుటుంబం అంతా సాక్షులుగా నమ్మకస్తులుగా బ్రతుకున్నట్లు ఆత్మీయ జీవితంలో వృద్ధిని దయచేయమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు. ఇంకా నా సహోదరులు ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చినారు ప్రభా. అయ్యా ఆశీర్వాదం అయ్యగారిని దీవించండి. యోసేపుగా అయ్యగారిని మీరు ఆశీర్వదించండి ప్రభా. వాళ్ళ కుటుంబాలు దీవించమని వేడుకొంచున్నాను. ఆశ సిస్టర్ని మీరు దీవించిన తండ్రి. మీకే స్తోత్రాలు. స్పందన సిస్టర్ యొక్క నార్మల్ డెలివరీ విషయంలో కార్యం చేయ తండ్రి. మంజులా గారిని వారి యొక్క బిడ్డను అయ్యా మీరు సిజేరియన్ జరిగించండిగా గాయాన్ని మీరు మాన్పండి. వాళ్ళ కుటుంబంలో శాంతి సమాధానం ఏమని వేడుకొంచున్నాను ప్రభా. అయ్యా మంచిగా బ్రెస్ట్ ఫీడింగ్ కలిగి ప్రభా తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నట్లు మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. ఇంకను ప్రభా ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరి విషయంలో మీరు కార్యం చేయండి. మీరు చేయబోతున్న విధానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ ఈ ప్రార్థన నడిపిస్తున్న దైవజనులు మోషే గారికి కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. నా ఆత్మీయ తల్లి విజయమ్మ గారిని కూడా మీరు దీవించండి. నన్ను నా కుటుంబాన్ని కూడా నీ పాసన సమర్పిస్తున్నాం, మీరు దీవించండి. నీ నామానికి మహిమకరంగా మా బ్రతుకులు ఉండునట్లు, మీ సేవలు వర్ధిల్లినట్లు మీరు కృప చూపించమని మిమ్మల్ని మహింపరుస్తూ గణపరుస్తూ మా ప్రార్థన ఆలకించే సహాయం చేయబోతున్నందుకు స్తోత్రాలు చెల్లించు.